అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, సీయోనులోనుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. కీర్తన 128:5. అలాగనే కీర్తన 22 వచనం చూస్తే సీయోనులో నుండి నిన్ను ఆదుకొనును గాక. అలాగే కీర్తన 14:7, 53:6 చూస్తే సీయోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగును గాక. యెషయా 2:3 సీయోనులో నుండి ధర్మశాస్త్రం బయలువెలును. 4:5, 4వ కీర్తన 5వ వచనం, సీయోను కొండలోని ప్రతి నివాస స్థలం మీదను దాని ఉత్సవ సంగముల మీదను పగలు మేఘధూమములను రాత్రి అగ్నిజ్వాల ప్రకాశమును యెహోవా కలుగు చేయును. మహిమ అంతటి మీదను వితానముండును. పగలు ఎండ నీడగాను గాలివానుకు ఆశ్రయముగాను చాటుగాను పర్ణశాల ఒకటి ఉండును. అలాగే 48:2 నుంచి 3 వచనాలు, సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట ఉంచబడి సర్వభూమికి సంతోష కారణముగా ఉన్నది. దాని నగరంలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుతా ఉన్నాడు. ఎందుకంటే కీర్తన 9:11 యెహోవా సీయోను నివాసి. 74:2 ఈ సీయోను పర్వతము దేవుడు నివసించినది. అలాగే 76:2 సీయోనులో ఆయన ఆలయం ఉన్నది. 69:35 దేవుడు సీయోనును రక్షించును. అలాగే 102:13 సీయోనును కరుణించును. 84:7 సీయోనులో దేవుని సన్నిధి కనబడును. ఆమోసు 1:2, యోవేలు 3:16లో యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు. కీర్తన 78:68 తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను. అలాగే 87:2 యాకోబు నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి. మరి అలాగే 87:4 నుంచి 7 వచనాలు చూస్తే ప్రతి జనము దానిలోనే జన్మించిననియు సర్వోన్నతుడు దాన్ని స్థిరపరిచిననియు సీయోను గురించి చెప్పుకొందురు. పాటలు పాడుచు వాద్యములు వాయించుచు మా ఓటలని నీలో నీయందే ఉన్నవని వారందురు. అంతేకాదు మరి కీర్తన 99:2 సీయోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు. 132:13 నుంచి 14 వచనాలు యెహోవా సీయోనును ఏర్పరచుకుని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దాన్ని కోరుకుని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును, ఇక్కడనే నేను నివసించెదను అని చెబుతూ దాన్ని ఎట్లా ఆశీర్వదిస్తాడు అన్న విషయాలను 15 నుంచి 18 వచనాల్లో వివరించడం చూడగలం.
అలాగే ఇంకను ఏమంటున్నాడు దేవుడు? కీర్తన 129:5 నుంచి 8 వచనాల్లో, సీయోను పొగవారందరూ సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుదురుగాక అని చెబుతూ వారి మీదికి వచ్చిన శాపాన్ని కూడా తెలియచేయడం మనం చూస్తున్నాం. అలాగే జెకర్యా 2:10 నుంచి 13 వచనాలు చూస్తే, సీయోను నివాసులారా, నేను మీ మధ్య నివాసం చేతును, సంతోషంగా నుండి పాటలు పాడుడి. అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్యన నివాసం చేతును, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందరు. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసం విడిచి వచ్చుచున్నాడు. ఈ మాటలు యేసుక్రీస్తును గురించి చెప్పబడిన మాటలుగా మనం చూడవచ్చు. ప్రాముఖ్యంగా సీయోను అనున్నది నూతన నిబంధనలో యేసుక్రీస్తు వారి సంఘమునకు సాదృశ్యంగా ఉంది. రోమా 9:33, మొదటి పేతురు 2:6లో, ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినది అమూల్యమునగు రాతిని సీయోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు, విశ్వసించును మీకు ఆయన అమూల్యమైన వాడు. రోమా 9:25, 27 వచనాలు యేసు క్రీస్తు వారిని గురించి చెప్పబడిన ప్రవచన వాక్యం ఏంటంటే, విమోచకుడు సీయోనులో నుండి వచ్చును, వారి పాపములు ఆయన పరిహరించును. అందుకే పౌలు భక్తుడు హెబ్రీ సంఘానికి రాస్తూ హెబ్రీ 12:22 వచనాల్లో ఇలాగ చెబుతా ఉన్నాడు, ఇప్పుడైతే సీయోను కొండకును పరలోకమందు వ్రాయబడిన జ్యేష్ఠుల సంఘమునకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును మరి హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందుకే కీర్తన 142:12 వచనం, సీయోను నీ దేవుని కొనియాడు. ఎందుకు కొనియాడాలంటే 13 నుంచి 20 వచనాల్లో సీయోనులో ఆయన చేసిన కార్యాల గురించి వివరించబడటం మనం చూస్తున్నాం. అందుకే 149:2, 3 వచనాలు, సీయోను జనులుగా పిలువబడుతున్న నూతన నిబంధనలోనున్న యేసుక్రీస్తు సంఘముల వారు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక, నాట్యముతో ఆయన నామను స్తుతించుదురుగాక, తంబురతోనూ సితారాతోనూ ఆయన్ను గూర్చి గానము చేయుదురుగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, సీయోను పర్వతము యెరూషలేము నందు ఎత్తైన స్థలములో ఉండినట్లుగానే మీరు కోరుకొని మీ విలువైన రక్తం చేత కొనుక్కున్న సంఘము కూడా ఉన్నతముగా నుండి దేవుని మహిమకరంగా ఉన్నది. దేవా, అందును బట్టి మీకు నిండు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. సీయోనులో నుండి, సీయోను అనగా నూతన నిబంధన సంఘములో మీరు నివాసం ఉంటూ సంఘములో నుండి మీ వాక్కును ప్రకటింపచేస్తూ అన్యజనులను సహితము రక్షణలోని రక్షణ కలిగిస్తూ ఆ సంఘం లో నుండే మిమ్మల్ని ప్రత్యక్షపరచుకుంటూ ఆ సంఘం ద్వారానే మమ్మను జన్మింపచేసి సంతోష ఆనందములతో గాన ప్రతిగానములు చేయునట్టి కృపనిస్తూ మమ్మను ఆ సంఘములో నుండి ఆశీర్వచనమును మాకు అందింపచేస్తున్న విధానమును బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి. ఆ ఆశీర్వాదపు తావుల్లోనే ఎల్లవేళలా మేము నిలిచినట్టి కృపా భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.